అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి మనిషి డబ్బు, రచన బూర్లె నాగేశ్వరరావు. ఒక ఊళ్ళో శ్రీమంతుడు అనే గుణవంతుడు ఉండేవాడు. అతను చాలా బీదవాడు. పైపెచ్చు తల్లిదండ్రులను పోగొట్టుకొని చిన్నతనంలోనే దిక్కులేని వాడు కూడా అయ్యాడు. అప్పుడు అతన్ని అతని మేనమామ చేరదీసి తన ఇంట కట్టుబాట్లతో పెంచాడు. అతని మేనమామ భార్య ఆదిలోనే అతని చదువు మాన్పించి ఇంటి పనికి పెట్టింది. శ్రీమంతుడి మేనమామకు సుందరి అనే కూతురు ఉండేది. శ్రీమంతుడు సుందరి ఈడు జోడుగా ఉండటం చూసి ఇద్దరూ భార్యాభర్తలు కావాలని నలుగురు అనేవారు. శ్రీమంతుడికి ఏమాత్రం బాధ కలిగినా సుందరి జాలిపడినట్టు కనబడేది. ఆమెకు తనపై ఆ పాటి ప్రేమ ఉన్నందుకు శ్రీమంతుడు ఉబ్బి తబ్బిబ్బయ్యేవాడు. సుందరికి యుక్త వయసు వచ్చినాక శ్రీమంతుడితో చనువు తగ్గిపోయింది. ఆమెలో ఈ మార్పు చూసి శ్రీమంతుడు ఏమంత కలవరపడలేదు. సుందరి తన తల్లికి భయపడి పెడపెడగా ఉంటున్నదని, ఆమెకు తన మీద ప్రేమ తగ్గలేదని గ్రహించాడు. అతనికైతే సుందరి మీద ప్రేమ చాలా ఎక్కువయింది. ఒకసారి సుందరి ఒంటరిపాటున ఉండటం చూసి వెనక నుంచి శ్రీమంతుడు చప్పుడు కాకుండా వెళ్ళి ఆమె కళ్ళు మూశాడు. వంటగది నుంచి వస్తున్న సుందరి తల్లి ఇది చూసి ఉవ్వెత్తున లేచింది. ఆమె పెరట్లో ఉన్న భర్తను పిలిచి, వయసులో ఉన్న పిల్లతో సరసాలా, రేపు దాని పెళ్ళి ఎలా అవుతుంది అంటూ శ్రీమంతుణ్ణి నానా మాటలు అన్నది. అదేమిటత్తయ్యా, దాన్ని మరెవరో పెళ్లి చేసుకోవటం ఏమిటి నేనుండగా అన్నాడు శ్రీమంతుడు వింతగా చూస్తూ. లేవు మరి, తిన్నది వంటబట్టి నిక్షేపంలా ఉన్నావు. ఈసారి పిల్లను తాకి చూడు, చేతులు విరగ్గొట్టి బయటికి గెంటిస్తాను అంటూ సుందరిని తీసుకుని తల్లి లోనికి వెళ్ళింది. అంతేనా మామయ్య అన్నాడు శ్రీమంతుడు తన మేనమామకేసి తిరిగి. ఒరేయ్, సుందరి ఊసి ఎత్తావంటే మక్కెలు విరుగుతాయి. తను దూరకంతలేదు, మెడకొక డోలు అన్నట్టుంది నీ వరస. నీకు గతి లేకనే కదా నా ఇంట్లో ఉంటున్నావు. నిన్ను పెళ్లి చేసుకుంటే దానికి ఏం పెడతావురా అన్నాడు మేనమామ. శ్రీమంతుడు తన మేనమామకు ఎన్నో విధాలా చెప్పి చూశాడు. మనిషికి మంచితనం ప్రధానం కానీ డబ్బు కాదన్నాడు. సుందరిని తాను ప్రేమిస్తున్నానన్నాడు. ప్రేమతో ఇల్లు వాకిలి తిండి వస్తుందట్రా, మంచితనం గుక్కెడు గంజి కూడా పొయ్యదు. ఈ మిట్ట వేదాంతం నా దగ్గర చెప్పకు, డబ్బు తర్వాతే ఇవన్నీను అన్నాడు మామ.
శ్రీమంతుడికి పౌరుషం వచ్చి, సరే మామయ్య, నా రక్తం దారపోసైనా సరే డబ్బు సంపాదించలేకపోతే నా ముఖం నీకు చూపించను. ఒక్క ఏడాది వ్యవధి ఇయ్యి. ఈలోగా సుందరికి పెళ్లి మాత్రం తలపెట్టకు అన్నాడు సెలవు పుచ్చుకుంటూ. నువ్వు లక్షలు సంపాదించటము, నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయడము రెండూ జరిగేవేలే అనుకున్నాడు మామ వెటకారంగా. ఇల్లు విడిచి వెళ్ళినాక శ్రీమంతుడికి డబ్బు సంపాదించటం ఎంత కష్టమో తెలిసింది. ఎంత కష్టపడి పనిచేసినా తిండికే సరిపోతున్నది. డబ్బు మిగిల్చేది ఎలా? శ్రీమంతుడికి జీవితం మీదనే విరక్తి లాంటిది కలగసాగింది. మానవత్వం మీద, మంచితనం మీద నమ్మకం పోయింది. ఒకరోజు రాత్రి శ్రీమంతుడు ఎవరి ఇంటి తాలూకు వీధి అరుగు మీదనో పడుకుని ఉండగా ఇద్దరు ముసుగు ధరించిన దొంగలు ఎవరిల్లో దోచుకుని దోచినది మూటగట్టుకుని వీధి వెంట వస్తూ అతనికి కనిపించారు. శ్రీమంతుడు వెంటనే అరుగు మీద నుంచి లేచి గబగబా పోయి వారి దారికి అడ్డంగా నిలబడ్డాడు. దొంగల్లో ఒకడు, ఏరా బతకాలని లేదా అని శ్రీమంతుణ్ణి అడిగాడు. ఒళ్ళు తెలియని కోపంలో శ్రీమంతుడు వాణ్ణి దవడ మీద బలం కొద్దీ చరిచాడు. ఆ దెబ్బకే వాడు నేల కరిచి మూలగసాగాడు. అది చూసి రెండోవాడు వణికిపోయాడు. మర్యాదగా చెప్పండి, ఈ డబ్బు ఎక్కడిది? మీకు ఎలా వచ్చింది? మీరెందుకు ఇలా నీచంగా బ్రతుకుతున్నారు అని శ్రీమంతుడు దొంగలను అడిగాడు. దానికి రెండో దొంగ, అదేమిటి బాబు, డబ్బు ఎవరు సంపాదించినా నీతిగా నియమంగా సంపాదించలేరు. ఈ మాటే మీరు ఈ డబ్బు గల వాళ్ళను అడిగితే వాళ్ళు మాత్రం ఏం చెప్పగలరు? తప్పు బాబు, డబ్బు ఎంత ఉన్నది అని అడగాలి కానీ ఎలా వచ్చింది అని అడగరాదు. డబ్బు సంపాదించగలవాడి ముందు సంపాదించలేనివాడు నీచంగానే బతకాలి. మరి చేసుకున్న పెళ్ళాం కూడా డబ్బు సంపాదించమంటుందే గాని ఫలాని విధంగా సంపాదించమనదు. నీకింకా డబ్బు సంగతి తెలియదులాగుంది బాబు. దీని ముందు మంచితనం మాట ఎత్తితే బెగదీసుకుంటుంది అన్నాడు. శ్రీమంతుడు కొంచెం ఆలోచించి, డబ్బు నాకు కావాలి, కొంచెం కాదు లక్షలు కావాలి, నన్ను మీలో చేర్చుకుంటారా అన్నాడు. దొంగ నవ్వి, మాలో ఎంతమంది చేరినా ఇంకా చోటు ఉంటుంది, ఖాళీ లేదనడానికి ఇదేమన్నా ఉద్యోగమా బాబు? నీలాంటి గుండె బలం గలవాడు మాతో చేరితే ఇంకా మాకు కావలసినదేముంది? లక్షలు కాదు కోట్లు గడించవచ్చు. ఆలస్యం ఎందుకు, వెళదాం పదా అన్నాడు.
అలా శ్రీమంతుడు దొంగగా మారి తన ధైర్య సాహసాలతో దొంగలకు నాయకుడై ధనవంతులను దోచి ధనరాశులను దొంగల రహస్య స్థావరానికి చేర్చాడు. దొంగగా మారిన అతనిలో మానవత్వం చావలేదు. ఒకసారి అతనికి సుందరిని చూడాలనిపించింది. తన అనుచరులను గట్టివాళ్లను నలుగురిని వెంటబెట్టుకుని అందరూ పెద్ద మనుషుల దుస్తులు ధరించి సుందరి ఊరు వెళుతూనే శ్రీమంతుడు సుందరికి ఆ రాత్రే పెళ్లి కాబోతున్నదని తెలుసుకున్నాడు. రాత్రి పొద్దుపోయి ముహూర్తం. సుందరి ఇల్లు బంధువులతో కిక్కిరిసి ఉన్నది. శ్రీమంతుడు పెళ్లికొడుకును అతని తండ్రిని చూసి నిర్ఘాంతపోయాడు. వాళ్ళు పచ్చి దొంగలు. వాళ్లను లోగడ తాను దోచుకోబోతున్న పెళ్లి పందిరిలో పెళ్లికొడుకుగాను పెళ్లికొడుకు తండ్రిగాను చూసి ఉన్నాడు. తన మేనమామ ధన వ్యామోహంతో సుందరి గొంతు కోయబోతున్నాడు. కర్తవ్యం ఏమిటో అప్పటికప్పుడే నిర్ణయించి తన అనుచరులు నలుగురు ఏం చేయవలసింది చెప్పాడు శ్రీమంతుడు. పెళ్లితంతు ప్రారంభమైంది. మంత్రాల గొడవ, బాజా చప్పుడు, హడావడి హెచ్చాయి. పెళ్లి కూతుర్ని వెనక గదిలో ఉంచారు. దగ్గర ఎవరో ముత్తైదువు ఉన్నది. శ్రీమంతుడి అనుచరుడు వచ్చి నిన్ను పిలుస్తున్నారమ్మా అని ఆమెను తీసుకుపోయాడు. ఒంటరిగా ఉన్న సుందరిని మరొకడు, మీ బావ వచ్చాడు, ఒక్క మాట మాట్లాడిపో అంటూ ఇంటి వెనక్కు తీసుకుపోయాడు. పురోహితుడు పెళ్లి కూతురు రావాలి అని కేక పెట్టాడు. కానీ పెళ్లి కూతురి జాడ ఎవరికీ తెలీదు. పెళ్లి సంబరం అంతలోనే ఆందోళనగాను పెడబొబ్బలుగాను మారింది. నలుగురు పెళ్లి కూతుర్ని వెతుకుతూ ఊరి మీద పడ్డారు. ముహూర్తం తప్పిపోయింది. అందరూ అలసిపోయి నిద్రలకు పడ్డారు. పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు తండ్రి ఏం చేస్తారో శ్రీమంతుడు సరిగా ఊహించి తెల్లవారుజామున వాళ్ళు పెళ్లివారిని దోచుకొని పారిపోతుంటే తన అనుచరులతో అటకాయించి పట్టుకొని దొంగ సొమ్ముతో సహా ఆ ఇద్దరిని బంధించి తన మేనమామ ఇంటికి తెచ్చాడు. మామ, నన్ను కాదని సుందరికి చాలా గొప్ప సంబంధం తెచ్చావులే అన్నాడు శ్రీమంతుడు. నాకు బుద్ధి వచ్చిందిరా బాబు, నువ్వు దేవుడల్లే సమయానికి అడ్డుపడకపోతే నిష్కారణంగా పిల్ల గొంతు కోసి ఉండేవాణ్ణి అన్నాడు శ్రీమంతుడి మేనమామ. చేసిన ప్రయ ప్రయత్నాలు వృధా కాకుండా, బంధువులకు నిరాశ కలగకుండా సుందరి తండ్రి తన కూతుర్ని త్వరలోనే శ్రీమంతుడికి ఇచ్చి చేశాడు. శ్రీమంతుడు దొంగతనాలు మాని సుందరితో పాటు మామ ఇంటనే సుఖంగా ఉండిపోయాడు. కథ సమాప్తం.